అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ఓన్లీ టూత్ విత్ తిరుపతి బెంగళూరులో జిఆర్ సంబంధించినటువంటి ఆ ఫామ్ హౌస్ లో రేవపాటి జరిగింది ఆ రేవపాటికి సంబంధించినటువంటి అనేక విజువల్స్ తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి ఓ వైపు సినిమా యాక్టర్స్ కొన్ని రోజులు మనం నటి అనుకున్నాం కానీ మహామహా నటులు కూడా ఉన్నారు సినిమా యాక్టర్స్ అనేక మంది పేర్లు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి సో ఈ రేవుపాటికి సంబంధించినటువంటి ఒక ఎఫ్ఐఆర్ కాపీ కూడా తెరపైకి వచ్చినటువంటి సిచ్యువేషన్ హైకోర్టు అడ్వకేట్ మా మధు శర్మ సార్ ఒకసారి సార్తో మాట్లాడదాం సార్ నమస్తే నమస్తే సో ఈ ఒక ఎఫ్ఐఆర్ కాపీ తెరపైకి వచ్చింది దీంట్లో హేమా గారి పేరు కూడా ఉందనేటువంటి ఒక చర్చ వినబడుతున్నాం మొత్తానికి ముప్పై మంది అమ్మాయిలు ఆ సంబంధించినటువంటి జిఆర్ అక్కడ ఉన్నటువంటి ఫామ్ హౌస్ లో ఉండరు అక్కడ అనేకమైనటువంటి కార్యక్రమాలు అంటూ కూడా చర్చ వినబడుతున్నది సో కొద్దిగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి అంశం సో ఒకసారి ఎఫ్ఐఆర్ కాపీకి సంబంధించి కొంత విశ్లేషణ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది సో కొంచెం ఒకసారి బ్రీఫ్గా పబ్లిక్ కూడా చెప్పే ప్రయత్నం చేయండి ఎఫ్ఐఆర్ లో ఎప్పుడైనా ఎంతమంది ఉన్నారనేది పెడతారు అలాంటి ప్రైమరీ ఇన్ఫర్మేషన్ కనుక దొరకపోతే ఎవరెవరు లేరు అనే ప్రైమరీ ఇన్ఫర్మేషన్ లో దొరకపోతే వాళ్ళ డీటెయిల్స్ ఉండకపోవచ్చు కానీ బేసికల్గా ఏంటంటే వీళ్ళందరి మీద పెట్టింది ఆల్రెడీ కొన్ని సెక్షన్స్ కింద కేసెస్ పెట్టడం జరిగింది ఎవరైతే అరేవే పార్టీలో పాల్గొన్నారో ఎవరైతే మన తెలుగు రాష్ట్రాల నుంచి సెలబ్రిటీస్ ఉన్నారు అని చెప్పి మనం అనుకుంటున్నామో వాళ్ళకి వాళ్ళ మీద నార్కోటిక్ డ్రగ్స్ మీద కేసెస్ పెట్టడం జరిగింది ఇప్పుడు ఇందులో ఇది ఈ సెక్షన్ కనుక తీసుకుంటే మీరు ఈ ట్వంటీ టూ ట్వంటీ టూ సెక్షన్ లో తీసుకుంటే ఇందులో వాళ్ళకి వన్ ల్యాక్ ఫైన్ ఉన్న పనిష్మెంట్ ఉన్న సెక్షన్స్ ఉన్నాయి ప్లస్ టెన్ థౌసండ్ ప్లస్ అప్ టు టెన్ ఇయర్స్ వరకు శిక్ష పడేటువంటి సెక్షన్ కూడా ట్వంటీ టూ లో ఉంది అంటే వాళ్ళు సబ్స్టాన్సెస్ ని కన్స్యూమ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది లేదు అది అది ఒక ఏంటంటే ఈ సబ్స్టాన్సెస్ కన్సూమ్ చేయడం వీళ్ళ ఇప్పుడు టెస్ట్ కి పంపించుంటారు వీళ్ళ హెయిర్ గానీ లేదా వీళ్ళ సోల్ అంటే వీళ్ళ ఉమ్ము గానీ ఉమ్ము ద్వారా కూడా చేయొచ్చు వీళ్ళ ఉమ్ము కానీ లేదా బ్లడ్ గానీ వీళ్ళ యూరిన్ గానీ ప్లస్ వీళ్ళ స్వెట్ వీటిలో ఎక్కడైనా సరే వీళ్ళు కన్జ్యూమ్ చేసి ఉంటే కనుక డ్రగ్స్ కన్జ్యూమ్ చేసి ఉంటే కనుక సో వాటిలో ఇది తేలేటువంటి అవకాశం ఉంటుంది సో పూర్తి స్థాయిలో అంటే ఒక్కొక్క డ్రగ్ కి ఒక్కొక్క స్పెసిఫిక్ డ్యూరేషన్ పీరియడ్ లో తేలుతుంది కొన్ని కొన్ని ఒక రోజు తర్వాత దొరకవు కొన్ని కొన్ని ఒక వారం రోజుల వరకు దొరుకుతాయి బాడీలో కొన్ని థర్టీ డేస్ వరకు బాడీలో ఉండి దొరికేటువంటి అవకాశం ఉంటుంది సో వీళ్ళు కన్జ్యూమ్ చేసిన దాని ప్రకారం ఉంటుంది మనం క్లియర్ గా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇదేమో పబ్లిక్ న్యూషన్స్ కింద పెట్టారు అప్సీన్ వాడు

ఇక క్లియర్ గా రాశారు చూడండి బ్రీఫ్ సమరీ ఆఫ్ దిస్ కేసు అని చెప్పేసి చెప్పారు సమరీ ఆఫ్ ద కేసు పోలీసులు ఇందులో క్లియర్ గా చెప్పడం జరిగింది ఏం చెప్తున్నారు సమరీ ఆఫ్ ది ఎప్పుడు చేశారు వాసు బర్త్డే కి సంబంధించి వాసు బర్త్డే కి సంబంధించిన దాని మీద రైడ్ చేయడం జరిగింది ఆ రైడ్ చేసిన ఇన్సిడెంట్ లో ఏమని చెప్పారు రేవ్ పార్టీ ఫాల్ లో వాళ్ళు రేవ్ పార్టీ చేయడం జరిగింది ప్లస్ ఇక్కడ ఏంటంటే పబ్లిక్ పీస్ కూడా వీళ్ళు డిస్టర్బ్ చేసే విధంగా బాయ్స్ అండ్ గర్ల్స్ అంటే గ్యాదర్ అయ్యారు రేవ్ పార్టీలు అనేవి అసలు సమాజానికి సిగ్గుచేటైన అంశం ఫస్ట్ పాయింట్ సిగ్గుచేటు పనులు సెలబ్రిటీలు ప్రమోట్ చేయడం అనేది ఇంకా సిగ్గు వాళ్ళని ఆదర్శంగా తీసుకోవడం మనం అనేది అదొక సిగ్గు అంటే వీళ్ళు ఒక పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ గా సెలబ్రిటీలు ఉండి పబ్లిక్ ని మోటివేట్ చేస్తూ ఒక మంచివే చూపించాల్సి వాళ్ళు వాళ్ళ తీసుకెళ్తే తీసుకెళ్తా దొరకడం మనము మంచి అభిమానిస్తున్నారు మంచి తీసుకోవడానికి కారణం మంచి వాళ్ళు ఇన్స్పిరేషన్ అంటే ఎంతో హార్డ్ వర్క్ చేసి పైకి ఎదిగారు సో ఒక ఇన్స్పిరేషన్ తీసుకునే వాళ్ళు ఇలా ఒక ఒక స్థాయి చూసి ఒక డబ్బు చూసి ఒక ఇది చూసాక ఇలాంటి పార్టీలు కట్టండి ఇందులో క్లియర్ గా రాశారు చూడండి పబ్లిక్ గ్యాదర్డ్ ది వర్ కన్సూమింగ్ అండ్ సెల్లింగ్ ఏంటిది వర్ కన్సూమింగ్ అండ్ సెల్లింగ్ ది ఎండిఎంఏ పిల్స్ కొకైన్ హైడ్రో గంజా అదర్ డ్రగ్స్ అంటే గంజా దొరికి గంజా ఉంది కొకైన్ ఉంది ప్లస్ పిల్స్ కూడా ఉన్నాయి ఎండిఎంఏ పిల్స్ కూడా చెప్పేసి వీళ్ళు క్లియర్ గా చేయడం జరిగింది అంటే ఎఫ్ఐఆర్ లో బేసిక్ రిపోర్ట్ లో వాళ్ళకి దొరికితేనే అవి రాస్తారు సో ఇది ఎవరు కలెక్ట్ ఎవరు చేశారు సో పబ్లిక్ అగేనెస్ట్ ది ఆర్గనైజర్స్ ఆఫ్ ది రేవ్ పార్టీ అండ్ జిఆర్ ది హూల్ రేవ్ పార్టీ టు హెల్డ్ అంటే ఈ జిఆర్ మాత్రమే పెట్టాడని చెప్పేసి బేసిక్ లో ఎఫ్ఐఆర్ బేసిక్ ప్రైమరీ రిపోర్ట్ లో వాళ్ళు ఈ కి సంబంధించిన డీటెయిల్స్ రాయడం జరిగింది సో ఇంకా ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో ఇప్పుడు ఈ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లిస్ట్ అవ్వాల్సి ఉంటుంది ఇది అప్పుడే అఫీషియల్ గా ఉండదు ఈ బర్త్డే అని చెప్పింది పర్టికులర్ గా ఆయన బర్త్డే వేరు కాబట్టి సో ఈ వాసు పైన వీళ్ళకంటే ఎక్కువ ఏమైనా సెక్షన్స్ అంటే ఆర్గనైజర్ ఎప్పుడైనా ఫస్ట్ ప్రైమరీ రెస్పాన్స్ ఆర్గనైజర్ ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేసేటప్పుడు ఉన్నప్పుడు దే ఆర్ ప్రైమర్లీ రెస్పాన్సిబుల్ తర్వాత వీళ్ళకి సబ్స్టాన్సెస్ ఎక్కడి నుంచి వచ్చాయి వీళ్ళు ఎలా కొన్నారు అదొకటి ఫైండ్ అవుట్ చేయాల్సింది ఎందుకంటే బెంగళూరు లాంటి సిటీలు అంటే ఒక మెట్రోపాలిటన్ సిటీస్ లో ఇలాంటి హై లెవెల్ లో ఇప్పుడు కొంత పార్టీలో హై లెవెల్లో దొరికినట్టే కదా డ్రగ్స్ సో ఇట్ ఇట్ ఇంపాక్టింగ్ ఆన్ ది యూత్ యూత్ పైన కూడా దొరకడం ఒక ఎత్తు సినిమా యాక్టర్ సినిమా యాక్టర్ ఉండడం ఒక ఎత్తు అంటే యువతకి కూడా అందుబాటులో సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా మత్తు పదార్థాలు అలాంటి సిటీల్లో దొరుకుతున్నాయి సెలబ్రిటీలకే కాదు ఇప్పుడు ఇలాంటి ఫామ్ హౌస్ దొరికిందంటే అక్కడ నుంచి ఎక్స్పాండ్ అయ్యే సామాన్యుడికి అవుతుంది కదా ఖచ్చితంగా ఇవాళ ఇవాళ మనకి ఏమైపోయింది తులసి ఆకులు దొరికినంత ఈజీగా గంజాయి ఆకులు దొరుకుతున్నాయి గంజాయి ఆకులు దొరుకుతున్నాయి ఇవాళ మీరు దీనికి నిదర్శనం మనకి పోయిన సార్ తెలంగాణలో పట్టుకున్న గంజాయి చూసినా మనకు ఆ లెక్కలు అర్థం అవుతుంది అంటే ఇవాళ బెంగళూరు లాంటి సిటీ లో కూడా గంజాయి లెవెల్ అంత పెరిగింది ఇప్పుడు గంజాయే కాదు అది కొత్త రూపాయలు దాల్చుకొని పిల్స్ కానీ కుక్కలు కానీ వీటికి అలవాటు పడే రేంజ్ లో వెళ్ళిపోయింది అంటే ఈ సెలబ్రిటీలు ఇన్స్పిరేషన్ ఎవరికి అనేది క్వశ్చన్ సామాన్యుడు నిజంగా వీళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వాలంటే వద్దు దయచేసి మీ జీవితాలు వీళ్ళని పెట్టుకుని అయితే ఆగమవద్దు ఖచ్చితంగా ఈ బర్త్డే పార్టీ ఆర్గనైజర్ అనేటటువంటి వ్యక్తి సికింద్రాబాద్ కి ఈ అరేంజ్మెంట్స్ ఈ హండ్రెడ్ బాయ్స్ అండ్ గర్ల్స్ అరేంజ్మెంట్స్ లో ఇన్వాల్వ్ అయ్యే సెలబ్రిటీస్ ఉంటే గనక వాళ్ళు కూడా ఆర్గనైజర్స్ కిందకి వస్తారు ఇంకో అంశం కూడా సార్ ఈ వాసు అనే వ్యక్తి హైదరాబాద్ కి సంబంధించి అని చెప్పి వినబడుతున్నారు హైదరాబాద్ లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు స్ట్రిక్ట్ వార్నింగ్స్ కూడా పోలీసులకు ఇచ్చిండు ఇక్కడ కూడా డ్రగ్స్ కానీ లేకపోతే ఇతర అంశాలు గానీ ఈ రాష్ట్రంలో ఉండకూడదు పూర్తి స్థాయిలో బ్యాన్ చేయండి ఎక్కడైనా కనబడ కూడా తీవ్రమైన చర్యలు తీసుకోండి ఈ మధ్యకాలంలో మీరు షెన్నుకు సంబంధించి షర్ముకు సంబంధించిన అంశం కూడా మీరు చూసారు సో ఈ వ్యక్తి పైన ఈ వ్యక్తికి సంబంధించినటువంటి కొంతమంది అనుచరుల పైన హైదరాబాద్ కు సంబంధించిన చుట్టుపక్కల ప్రాంతంలో ఈయనకు సంబంధించిన వ్యక్తుల పైన ఏమన్నా ఎంక్వైరీ జరిగే అవకాశం ఉందా చేయొచ్చు బెంగళూరు పోలీస్ కనుక ఇది ఇతను కనుక ఒకవేళ హైదరాబాద్ నుంచి బస్ డ్రగ్స్ అక్కడ తరలిస్తుంటే డెఫినెట్లీ ఇక్కడ చేయచ్చు హైదరాబాద్ పోలీస్ కూడా ఇక్కడ స్టార్ట్ చేయొచ్చు బెంగళూరు పోలీస్ వాళ్ళు తీసుకుంటే ఇక్కడ కూడా ఎంక్వైరీ ఖచ్చితంగా చేయొచ్చు అంటే ఇలా ఇక్కడ డ్రగ్స్ ఎక్కడ నుంచి వచ్చాయి ఎలా జరిగాయి ఎలా అరేంజ్ చేయగలిగారు ఈ బాయ్స్ అండ్ గర్ల్స్ ఎక్కడ నుంచి వచ్చాయి పార్టీలో ఏం జరిగింది అసాంఘిక కార్యకలాపాలు ఏం జరిగాయి అన్నది ఖచ్చితంగా తీసుకొని ఎఫ్ఐఆర్ కాపీ మన హైదరాబాద్ కి ట్రాన్స్ఫర్ సార్ బెంగళూరు పోలీస్ లో లేదు అంటే ఇలాంటి కేసెస్ లో చేయలేము ఎందుకు ముఖ్యంగా అంటే ఇది అతన్ని అక్కడ క్రైమ్ చేసిన లొకేషన్ ఇస్ సో ఇంపార్టెంట్ సో అతను అక్కడ ఎక్యూజర్ సో ఎక్యూజ్డ్ అనేది క్రైమ్ ఇక్కడ జరిగింది కదా అదే ఏదైనా పబ్లిక్ పీస్ డిస్టర్బ్ చేసేలాగా ఏదైనా ఒక స్పీచెస్ ఇచ్చి గనక ఉండి ఉంటే అతను ఏదో ఒక స్పీచ్ ఇచ్చి అతను ఒక పొలిటీషన్ అయ్యి స్పీచ్ ఇచ్చి ఉంటే ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కేసెస్ అయ్యి ఉంటే కనుక నాలుగైదు రాష్ట్రాల్లో కేసెస్ అయ్యి ఉంటే కనుక అలాంటి తరుణాలు ఏం చేస్తారంటే ఏదైనా ఒక స్టేట్ లో నాకు ట్రయల్ చేయండి అని అడగచ్చు బట్ ఇక్కడ అయింది ఒకటే ఎఫ్ఐఆర్ అది ఆ పర్టికులర్ స్టేట్ లోకి వెళ్లారు ఆ స్టేట్ లో పర్టికులర్ లొకేషన్ లో క్రైమ్ చేశారు ఆ లొకేషన్ లో జూరు కి వచ్చేటువంటి పిఎస్ లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ఆ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పిఎస్ ఎంక్వైరీ కండక్ట్ చేసి చార్జ్ షీట్ అక్కడ ఉన్నటువంటి మ్యాజిస్ట్రేట్ ముందు వీళ్ళందరినీ ప్రొడ్యూస్ చేశాక తర్వాత వీళ్ళు బెయిల్ కావాల్సిన వాళ్ళు బెయిల్ అప్లై చేసుకుంటారు ఇది చేశాక దాని తర్వాత వీళ్ళు చార్జ్ షీట్ వేయడం జరుగుతుంది సో కాబట్టి ఎంక్వైరీ అనేది పూర్తిగా జరగాలంటే బెంగళూరులోనే వీళ్ళు కూడా బెంగళూరు పోలీస్ సహకరించాల్సిందే సహకరించిన వీళ్ళకి ఏమైనా బెయిల్ కనుక అలా ఇచ్చినా ఆ బెయిల్ కూడా తర్వాత రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది రైట్ ఇంకో అంశం కూడా ఉంది సార్ ఇక్కడ మీరు హేమాకు సంబంధించిన విషయంలో ఆమె ఆల్రెడీ అదే పార్టీలో ఉంది ఆ పార్టీలోనే ఆమె పాల్గొంది తర్వాత ఆమె అక్కడే అక్కడే ఉంటూ అక్కడనే ఒక వీడియో కూడా రిలీజ్ చేసే ప్రయత్నం చేసింది అంటే పోలీసులను తప్పుదారి పట్టేయడానిక లేకపోతే నేను క్లీన్ షీట్ అని చెప్పి ఆమె చెప్పుకోవడానికి తెలియదు సో ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు సార్ బ్యాక్ గ్రౌండ్ చెట్లు ఇదంతా కూడా కనబడుతుంది మీకు తర్వాత

नहीं आह ने नेकडेट के अल्लर అంటే ఇప్పుడు ఇలాంటి కేసెస్ లో ఇప్పుడు పోలీస్ చెక్కింగ్ చూసుకుంటారు కదా ఇప్పుడు హైదరాబాద్ లోనే ఉన్నారు అని చెప్పారు సో హైదరాబాద్ లో ఉంటారు ఆవిడ సాలిడ్ ఎవిడెన్స్ ఆ దగ్గర కావాలి ఇప్పుడు ఇందులో వాళ్ళ లొకేషన్ పోలీస్ ట్రేస్ అవుట్ చేయొచ్చు లాస్ట్ కాల్ డేటాలో ఎక్కడ బెంగళూరు లొకేషన్ లో ఉందా హైదరాబాద్ లొకేషన్ లో ఉందా అనేది కూడా పోలీస్ ట్రేస్ అవుట్ చేసుకోవచ్చు అది వాళ్ళ పెద్ద కష్టమైన పని కాదు పోలీసులకి చాలా సులభతరమైన పని పైపెచ్చు ఇంకొకటి గనక ఆ లొకేషన్ చేంజ్ గనక నిజంగానే ఆవిడ పాల్గొనకుండా ఉండుంటే కనుక తను సేఫ్ సైడ్ అనుకున్నట్టు పాల్గొని గనక పార్టీలో ఉండి లొకేషన్ చేంజ్ చేసి ఉంటే కనుక ఈవిడ కూడా లైబుల్ ఎందుకంటే ఎవిడెన్స్ టాంపరింగ్ కిందకు వస్తుంది ఎవిడెన్స్ తారుమారు చేసి పోలీసుని ఇచ్చేయాలంటే ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ లొకేషన్ ని పోలీస్ వీడియోగ్రాఫ్ చేసి ఉంటే ఆల్రెడీ లొకేషన్ మొత్తాన్ని పోలీస్ వీడియోగ్రాఫ్ చేసి ఉంటే ఆ వీడియోగ్రాఫ్ తో వీళ్ళు ఉన్న లొకేషన్ కనుక మ్యాచ్ అయితే కనుక అలా కూడా ఈడైబుల్ అవుతారు సో లేకుంటే కనుక ఆవిడ కాదు ఆవిడ అన్నట్టు ఆవిడ పోల్ ఫోన్ లొకేషన్ గూగుల్ లొకేషన్ ఇవాళ ప్రతి ఒక్కరికి తెలుస్తూనే ఉంది ప్లస్ సెల్ లొకేషన్ ఆధారంగా సిరి ఆర్ డేటా ఆవిడ బెంగళూరు టవర్ లో ఉన్నారా ఇక్కడ టవర్ లో ఉన్నారా ఈజీగా తెలిసిపోతుంది వీటన్నిటిని తీసుకుంటే ఆవిడ ఎక్కడ ఉన్నారో తెలిపిస్తుంది చాలా లాజికల్ ఇష్యూ చిన్న లాజిక్ చిన్న లాజిక్ పట్టుకోవచ్చు బట్ ఆవిడ కనుక నిజంగా అయితే ఎవిడెన్స్ స్టాంపర్ చేసినట్టే ఎవిడెన్స్ తారుమారు చేయడానికి ప్రయత్నించినట్టే దీనిపైన కూడా ఆవిడ అభియోగాలు ఎదుర్కోవాల్సి వస్తుంది యా సో థ్యాంక్ యూ సో మచ్ సార్ సో ఇది ఆ రేవుపాటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్